హలో హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే ఒక బెస్ట్ రెంటల్ ప్రాపర్టీ కావాలి సిటీ మెయిన్ సెంటర్లో, అది కూడా హైదరాబాద్ సిటీ బంజారా హిల్స్ మెయిన్ రోడ్లో రోడ్ నెంబర్ వన్లో, సో అది కూడా ఏఎన్ఆర్ కాంప్లెక్స్ అండి. సో మన అక్కినేని నాగేశ్వరరావు గారు కన్స్ట్రక్షన్ చేయించిన ఈ కాంప్లెక్స్లో మనకి రెంటల్ ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. సో చాలా మంచి ఆఫర్ అండి. ఎందుకంటే ఈ రోజున మనం పది కోట్ల రూపాయల ప్రాపర్టీని తీసుకున్నా కూడా దానికి రెంట్ అనేది మూడు లక్షల రూపాయలే వస్తుంది. అలాంటిది ఇప్పుడు మనం ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేస్తే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే రెండు లక్షల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. సో అదేవిధంగా ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే నెలకి నాలుగు లక్షల రూపాయల పైనే రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి మంచి ప్రాపర్టీస్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ముందుగా మనం అనుకున్నట్టుగానే ఇది Banjara Hills road number one main road అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా కమర్షియల్ కాంప్లెక్స్లేనండి. ఇక్కడ రెంట్ అనేది ఎస్ఎఫ్టీని బేస్ చేసుకుని ఉంటుంది. సో ఈ కాంప్లెక్స్ అనేది ఏఎన్ఆర్ కాంప్లెక్స్, మన అక్కినేని నాగార్జున గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సో ఈయన చనిపోయారు. సో ఈయన కన్స్ట్రక్షన్ చేయించిన కాంప్లెక్స్ అనమాట. ఈ కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో మనకి కమర్షియల్ స్పేసెస్ అయితే సేల్కి వచ్చాయి. అవి కూడా బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అండి. ఈ కమర్షియల్ స్పేసెస్ వాటి వాల్యూ అనేది ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే twelve C R to thirteen C R value చేస్తుందండి. అలాంటిది ఇప్పుడు మనకి ఆఫ్ రేట్కి అంటే సగానికి సగం తక్కువ రేట్కి సేల్కి వచ్చాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను, వన్ బై వన్ చూడండి. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది, కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉందండి. కింద అండర్ గ్రౌండ్ మనకి స్టెల్ట్ అయితే ఉంది, అందులో పార్కింగ్ స్పేస్ కూడా వస్తుంది. ఇక్కడ లిఫ్ట్ అయితే వస్తుంది, చూడవచ్చండి కమర్షియల్ కాంప్లెక్స్ అనేది. సో ఇందులో మనకి రెండు స్పేసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అంటే రెండు ఫ్లాట్స్ లాగా అనమాట. ఒక్కొక్క ఫ్లాట్ స్పేస్ అనేది చూసుకుంటే కనుక మూడు వేల నూట ఇరవై మూడు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఒక్కొక్క ఫ్లాట్కి మనకి నూట ఇరవై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ విధంగా ఈ ఫ్లోర్లో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్లాట్ ఎస్ఎఫ్టీ అనేది మూడు వేల నూట ఇరవై మూడు. సో రెండింటికి కలిపి ఆరు వేల రెండు వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. రెండింటికి కలిపి రెండు వందల నలభై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి ఈ కమర్షియల్ కాంప్లెక్స్ని మనం తీసుకుంటే ఏంటి బెనిఫిట్ అంటే, ఇందులో మనం బ్యాంక్ కానీ, ఆఫీస్ కానీ, రెస్టారెంట్ కానీ, సో ఈ విధంగా కమర్షియల్ కాంప్లెక్స్ అంటే ఈ కాంప్లెక్స్లో మనం ఏ విధంగా అయినా కూడా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ టైం అంటే అప్రాక్స్ మనకు వన్ ఇయర్ బిఫోరే ఈ స్పేస్లో కమర్షియల్ స్పేస్ కాబట్టి ఎస్ఎఫ్టీకి అరవై రూపాయలు రెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకి వాల్యూ అనేది ఇంకా పెరిగింది కాబట్టి ఎస్ఎఫ్టీకి ఎనభై రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా మనకి లాస్ట్ టైమే మాకు ఒక్కొక్క ఫ్లాట్కి లక్ష ఎనభై వేల రూపాయలు రెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు మనకి రెండు లక్షల రూపాయల పైనే వచ్చే అవకాశం ఉంటుందండి. సో మీరు కావాలనుకుంటే మా బడ్జెట్ ఒకటి తీసుకోవడానికి సరిపోతుంది అనుకుంటే మీరు ఓన్లీ ఒక ఫ్లాట్ తీసుకోవచ్చు. Three not three, three not four రెండు ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఒకటి తీసుకుంటే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అవుతుందండి. లేదు మేము రెండు తీసుకుంటాం, మాకు బడ్జెట్ సరిపోతుందంటే ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు అయితే మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ మార్కెట్ వాల్యూ అనేది డెఫినెట్గా ట్వెల్వ్ సిఆర్ పైనే ఉంటుంది. మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ ఏరియాలో వాల్యూ ఎంత ఉంది, పర్ స్క్వేర్ యార్డ్ వాల్యూ ఎంత ఉంది, పర్ ఎస్ఎఫ్టీ వాల్యూ ఎంత ఉంది, గవర్నమెంట్ వాల్యుయేషన్ ఎంత ఉంది, మార్కెట్ వాల్యుయేషన్ ఎంత ఉంది, సో మనకి ఎంత తక్కువ రేటుకి వస్తుంది, సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకుంటే మీకు అర్థమవుతుందండి. ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ రెస్టారెంట్గా యూజ్ చేశారు, ఆఫీస్ పర్పస్గా కూడా యూజ్ చేశారండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్గా ఈ ఏరియా గురించి హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుందండి. ఏఎన్ఆర్ కాంప్లెక్స్ అంటే మామూలు విషయం కాదండి. సో ఇలాంటి మంచి కమర్షియల్ కాంప్లెక్స్లో మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆపర్చునిటీ మీరు రా మీకు రాకపోవచ్చు. సో మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్స్ అండి రెండు కూడా. ఒకటి డైరెక్ట్గా మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది, రెండోది లోపల వైపు ఉంటుంది అనమాట. అంటే దీని బ్యాక్ సైడ్ ఉంటుందండి. So Banjara Hills main road, road number one. So హైదరాబాద్లో సేల్కి వచ్చిన కమర్షియల్ కాంప్లెక్స్ సెకండ్ ఫ్లోర్లో ఉండే రెండు స్పేసెస్ అనమాట ఇవి రెండు కూడా. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇటు విజయవాడ, గుంటూరు, అదేవిధంగా అమరావతి రాజధాని సైడు మేము ప్రాపర్టీ వీడియోస్ అయితే చేస్తుంటామండి. కానీ ఈ కమర్షియల్ కాంప్లెక్స్లో మనకి మంచి ప్రాపర్టీ, రెంటల్ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది కాబట్టి హైదరాబాద్కి సంబంధించిన వీడియో కూడా చేసాం. సో ఎవరైతే విజయవాడ, గుంటూరు సైడ్ ప్రాపర్టీస్ చూస్తున్నారో వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఆ ప్రాపర్టీస్ కావాలనుకుంటే మమ్మల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా హైదరాబాద్కి సంబంధించి కూడా మనకి ఇంకొక ఛానల్ ఉందండి, హైదరాబాద్ ఆక్షన్ సేల్ అని. ఆ ఛానల్ని మీరు ఫాలో అవుతే హైదరాబాద్కి సంబంధించిన ప్రాపర్టీస్ అనేది మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.